హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఇల్లుని ఆర్గనైజ్డ్గా ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి కొన్ని ఆర్గనైజర్స్ని అండ్ కొన్ని టిప్స్ని చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను స్పైస్ ర్యాక్ని ఇలా ఆర్గనైజ్ చేస్తున్నానండి. ఇది స్టవ్ పక్కన మనం డైలీ యూస్ చేసే spices, tea powder, sugar, salt ఇటువంటివన్నీ స్టవ్కి దగ్గరగా ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఈ చిన్న ఆర్గనైజర్ని నేను యూజ్ చేశాను. ఈ ఆర్గనైజర్ని నేను అమెజాన్లో తీసుకున్నానండి. నెక్స్ట్ ఇటువంటి బాక్సెస్లో మనం పెర్ఫ్యూమ్స్ ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల ఏ వస్తువు ఎక్కడ ఉందో మనకి చాలా బాగా గుర్తుంటుందండి. అండ్ ఈజీగా మనకు కావలసినప్పుడు పిక్ చేసుకోవచ్చు. ఇలా ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం వల్ల మన ఇల్లు కూడా చాలా నీట్గా ఎప్పటికప్పుడు ఆర్గనైజ్డ్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి వాచెస్ కొన్నప్పుడు ఇటువంటి వాచ్ బాక్సెస్ వస్తాయి కదండి, వీటిలో మన దగ్గర ఉన్న వాచెస్ అన్నిటిని ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల అన్ని వస్తువులు ఒకే చోట ఉంటాయండి. ఎక్కడ ఉన్నాయని మనము వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఒకే చోట ఇలాగా ఒక బాక్స్లో ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ చిన్న బాక్స్, ఇది జ్యువెలరీ బాక్స్ అండి. దీంట్లో మనకి మన దగ్గర ఉండే చిన్న చిన్న జ్యువెలరీస్ అంటే బ్లాక్ బీడ్స్, చిన్న చిన్న స్మాల్ చైన్స్ ఇటువంటివన్నీ ఇలాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నా దగ్గర ఈ రెండు చిన్న బాక్సెస్ ఉన్నాయండి. ఈ బాక్సెస్లో నేను స్మాల్ క్లిప్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. నేను లోకల్ స్టోర్లో ఇటువంటి ఆర్గనైజర్ బాక్స్ తీసుకున్నానండి. ఈ బాక్స్లో మనం small small clips, hair bands, clutches ఇటువంటివన్నీ పెట్టుకుని ఆర్గనైజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఈ బాక్స్ని నేను మినీసోలో పెన్స్ కొన్నప్పుడు ఇచ్చారండి. ఇటువంటి బాక్సెస్ని మనము ఈ సన్ గ్లాసెస్ అవి ఆర్గనైజ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. మనం ఏదైనా కొన్నప్పుడు వచ్చినటువంటి ఇటువంటి బాక్సెస్ని ఆర్గనైజర్స్గా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక ఆర్గనైజర్ బ్యాగ్ అండి. ఇందులో నేను యూస్ చేసే మేకప్ ఐటమ్స్ అన్నీ ఇందులో ఆర్గనైజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది ఎగ్ సేవియర్ బాక్స్ అండి. దీనిలో మనం ఎగ్స్ని ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఎగ్స్ త్వరగా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ ఎగ్ సేవియర్ బాక్స్ని నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇది ఒక రౌండ్ టేబుల్ ఆర్గనైజర్ అండి. దీనిలో మనము గీ, కెచప్, పికిల్స్, స్పైసెస్ అన్నీ పెట్టుకొని టేబుల్ పైన ఇలా ఆర్గనైజ్ చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పెన్ హోల్డర్ని ఇలా నేను పెన్స్తో ఆర్గనైజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ కప్ను కూడా నేను యూజ్ చేయట్లేదండి. దీన్ని కూడా మనము పెన్ హోల్డర్గా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో వేస్ట్గా ఉన్న మనం వాడని కప్స్ని ఈ విధంగా పెన్ హోల్డర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇటువంటి బాక్సెస్ వస్తాయి కదండి మనకి ఇంట్లోకి, వీటిని కూడా పడేయకుండా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులు, ఎరేజర్సు, షార్ప్నర్సు, అదేవిధంగా ఇంకా చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కదండి, అవన్నీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇటువంటి బాక్సెస్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది కప్ హ్యాంగర్ అండి. ఈ విధంగా కప్స్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది ఒక ఆర్గనైజర్. ఇంతేనండి video. Thank you for watching.